మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా బరువు తగ్గాలని అనుకుంటున్నారా కరీంనగర్ లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి సాయిరామ్ న్యూట్రిషన్ అండ్ వెల్నెస్ సెంటర్ Multi talented child prodigy with amazing mind power. This is to certify that Mandala Vedanshit Reddy, son of Karthik Reddy, born on 21 May 2016, has set a record with his ultimate intelligence by memorizing 100 most confusing tongue twister words, Toka and Meka. Also, 100 binary numbers, random binary digits used by computers. In computer coding and memorizing this little champ can recite sloka chants indian constitution preamble states capitals and this achievement has been entered into international genius book of records congratulations swede okay eight years old also

ओके तो का मेका तो का मेका तो का तो का मेका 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 तो का जस्टिस सोशल एकनमिक एंड पोलिटिकल लिबर्टी था एक्सप्रेस बिलव चेतन स्टेटस एंड अपॉर्चुनिटी एंड टू प्रमोटी अश्यूरी ऑफ इंडिविजुअल एंड दून एंड इंटिग्रिटी ऑफ देश असें ధర్మక్షేత్రే కరుక్షేత్రే సమవేత్త మామగ పాండైమర్వత సంజయ్ పాండవాధన ఆచార్య ముఖ సంగమ్య రాజావచ్చైదం పాండూపుత్రాహీంచౌడా పుత్రేణిణీమ అత్రూరా మహేష్ సా భీమార్జున సమాయుద్రుపద మహారదా

అందరికి నమస్తే అండి కరీంనగర్ కు చెందిన ఎనిమిదేళ్ల వేదాంశ తన జ్ఞాపక శక్తిని ప్రపంచ స్థాయిలో ప్రదర్శించడం చాలా గర్వకారణం మరి వేణుకుమార్ గారికి డాక్టర్ వేణుకుమార్ గారికి ప్రపంచ రికార్డు కొత్త ఏం కాదు మరి ఇలాంటి తన మార్గ నిర్దేశకంతో చిన్నారులను ప్రపంచ స్థాయి వరకు తీసుకెళ్తున్న వేణుకుమార్ గారికి అభినందన అండ్ కంగ్రాజులేషన్ టు వేదాంశ్ రెడ్డి మరెన్నో విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కంగ్రాచులేషన్ అండ్ ఆల్ ది బెస్ట్ నన్ను ఇంత మంచి కార్యక్రమానికి ఇన్వైట్ చేసినందుకు థ్యాంక్ యూ వేణుకుమార్ థ్యాంక్ యూ వెరీ మచ్